అరే సిద్ధు,
వద్దు, మొత్తం నువ్వే చేశావు.
నేనేం చేశాను రా?
జగన్ అంటే నమ్మకం అన్నావు, అది నమ్మకం కాదు, andhra pradesh అమ్మకం.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? మన బ్రాండ్ ప్రెసిడెంట్ మెల్ల ఏమైనా తాగావా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడడం లేదు, పచ్చిగా మాట్లాడుతున్నాను, పచ్చి నిజాలు మాట్లాడుతున్నాను.
ఏట్రా ఏట్రా నిజాలు?
నువ్వేమన్నావు? ప్రభుత్వం వచ్చాక మద్యాన్ని ఏరు పారేస్తానన్నావు.
అదే ఉంటాను.
మరి ఇప్పుడేం చేస్తున్నావు? మద్యాన్ని ఏరులే పారిస్తున్నావు.
Andhraలో తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి అలా కానిస్తున్నాం రా.
వాళ్ళు మందు తాగుతున్నారు, వాళ్ళ ఫ్యామిలీ రక్తం నువ్వు తాగుతున్నావు.
నాలాగా ఏ నాయకుడు దొరకడురా. ప్రతి ఒక్కరి ఇంటికెళ్ళి అక్క నేనున్నాను, చెల్లి నేనున్నాను, అమ్మ నేనున్నానని చెప్తా ఉన్నా. ఎవరు చెప్తారా ఈ రోజుల్లో?
ప్రతి ఇంటికెళ్ళి అమ్మ చెల్లి నేనున్నా అంటావు, కానీ నీ ఇంట్లో మాత్రం అమ్మని చెల్లిని ఉండకుండా చేస్తావు.
దీంట్లో ఏముందిరా, నేను సిద్ధంగా ఉన్నాను, వాళ్ళు సిద్ధంగా లేరు.
దేనికి? ఆస్తుల కోసం అయినోళ్ళని వదిలేయడానికే, లేకపోతే గొడ్డల పోటుకి వాళ్ళని కూడా బలి చేయడానికే? జనాలు నీకు ఈసారి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.